హాయ్, నా పేరు Rohit. Volga videos 17 million subscribers వచ్చారు. దానికి heartly congratulations. Please subscribe Volga videos.
Sir, ఈ మధ్య నంది అవార్డ్స్ చాలా రోజుల నుంచి అయితే రావడం ఆగిపోయింది, లేకపోతే ప్రభుత్వం ఇవ్వడం ఆపారు కొన్ని రోజుల నుంచి. చూస్తే ఇప్పుడేమో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత గద్దర్ అవార్డ్స్ని తీసుకొచ్చారు అండ్ రీసెంట్గా వాటిని ప్రకటించారు, ఇంకా ఇవ్వాల్సి ఉంది.
Yes
సో telugu ఫిల్మ్ ఇండస్ట్రీకి కానీ లేకపోతే ఎంతూజియాస్టిక్ ఉన్న డైరెక్టర్స్కి కానీ యాక్టర్స్కి కానీ ఇలాంటి అవార్డ్స్ అనేవి చాలా ఎంకరేజ్మెంట్ అనిపిస్తాయి.
yes yes
ఇలా రేవంత్ రెడ్డి గారి అవార్డ్స్ అనౌన్స్ చేసినప్పుడు మీ ఏంటి సార్, హ్యాపీగా అనిపించిందా, ఎలా అనిపించింది మీకు?
Revanth Reddy గారు గద్దర్ అవార్డ్స్ చాలా యాంగ్జైటీగా చాలా గొప్ప మనసుతో అనౌన్స్ చేశారు. ఎంటైర్ ఇండస్ట్రీ అంతా, తెలంగాణ ఫిలిం ఇండస్ట్రీ వర్క్ చేసే ఫిలిం ఇండస్ట్రీ అంతా ఒకసారి ఉలిక్కిపడి లేచి సంతోషంతో చాలా హ్యాపీగా, ఇక అసలు చాలా హ్యాపీగా ఉన్నారన్నమాట. ఆయనకు అదే అందరూ డైరెక్ట్ చెప్పలేకపోయినా ఎవరు వాళ్ళు ముఖ్యమంత్రి గారికి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్పుకున్నారు. సార్ గొప్ప మాట చెప్పారు, మీరు గద్దర్ అవార్డ్స్ ఇస్తా ఉన్నారు, చాలా సంతోషం సార్ మీరు అనేసి చాలామంది పాపం ఎదురు చూస్తూ ఉన్నారు, ఎప్పుడు అనౌన్స్ చేస్తారు, నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు తన సినిమా సబ్మిట్ చేసుకోవాలి, ఎప్పుడు మాకు అవార్డ్స్ వస్తాయి అన్నదే ఉంటుంది. ఎందుకంటే గొప్ప గద్దర్ గారు చాలా గొప్ప వ్యక్తి కాబట్టి ఆయన అవార్డ్స్ రావడం కూడా చాలా అదృష్టంగా భావిస్తారు. సో అలాగా ఇక్కడ ఏమైందంటే సంతోషాన్ని ఒక్కసారి ఒకే సంవత్సరానికి ఇప్పుడు 2014 నుంచి 23 వరకేమో ఓన్లీ సినిమాకి, 24 వచ్చేసి సినిమాతో పాటు ఆల్ డాక్యుమెంటరీలు, షార్ట్ ఫిల్మ్స్, ఆల్ టెక్నీషియన్స్కి అనౌన్స్ చేశారు. అక్కడ మళ్ళీ అందరిలో ఒక రకమైన నిరాశ వచ్చేసింది. ఇన్ని సంవత్సరాలు ఎదురు చూసాం కదా, తెలంగాణ వాళ్ళు ప్రొడ్యూసర్స్ చిన్న చిన్న ప్రొడ్యూసర్స్ వాళ్ళు, ఒక దిల్ రాజు గారు అలా ఇద్దరు ముగ్గురు తప్ప మిగతా వాళ్ళందరూ తక్కువ డబ్బులతో మంచి మంచి కంటెంట్తో డాక్యుమెంటరీలు తీసుకున్నారు, షార్ట్ ఫిల్మ్ తీసుకున్నారు. వాళ్ళు అలాంటి వాళ్ళు అరే మా గద్దర్ అవార్డు వస్తుందేమో, గవర్నమెంట్ మాకు కూడా గద్దర్ అవార్డు ఇస్తుందేమో అని పాపం చాలా ఎంతో ఉత్సాహంతో ఉన్నారు. ఒకేసారి ఓన్లీ సినిమాకే ఇస్తాము అని అనడంతో చాలామంది నిరుత్సాహపడ్డారు. సార్ ముఖ్యమంత్రి సార్ రేవంత్ రెడ్డి సార్, నా యొక్క హ్యాపీలు సార్, అందరి తరపు నుంచి నా హ్యాపీలు అండి, ఆమె సీనియర్ డైరెక్టర్గా. సో ఈ 2014 నుంచి 23 వరకు సినిమాతో పాటు సార్ షార్ట్ ఫిల్మ్ డాక్యుమెంటరీ కూడా నా గద్దర్ అవార్డు ఇవ్వండి సార్. గద్దర్ అవార్డు అంటే అందరికీ అభిమానం సార్. గద్దర్ అవార్డు వాళ్ళు తీసుకొని వాళ్ళు అసలు మిమ్మల్ని మర్చిపోరు సార్. ఇదొకటి నా అప్పీల్ సార్. ఇది మీరు ఒకసారి కమిటీ వాళ్ళతో మీరు అందరూ సమీక్షించి దయచేసి ఈ 2014 నుంచి 23 వరకు సినిమాతో పాటు షార్ట్ ఫిల్మ్ డాక్యుమెంటరీస్ కూడా మీరు గద్దర్ అవార్డ్స్ ఇవ్వండి సార్. అది నా personally honest appeal sir. So అట్లాగా ప్రతి ఒక్కరు సబ్మిట్ చేశారు. ఈసారి 2024కి మాత్రం తక్కువ వచ్చే ఎంట్రీలని తెలిసింది నాకు. సో నేను 22 నాది 22లో నేషనల్ అవార్డు కోసము ఒక కాన్సెప్ట్ చేశాం.
ఏం కాన్సెప్ట్ అంటే save nature, save culture, save world. Save nature, save culture, save world. మనం వరల్డ్ని మనం అంతే కదా, కల్చర్ని మనము కాపాడుకోవాలి, నేచర్ని కాపాడుకోవాలి. ఈ రెండు నేచర్తో పాటు కల్చర్ ఉంటుంది కదా. అన్ని కులాల వాళ్ళు ఉండాలి, అందరూ బాగుండాలి, అందరికి పని ఉండాలి, అందరూ ఐక్యంగా ఉండాలి అన్నది కాన్సెప్ట్ అది. సో అది మర్రి చెట్టు అన్నది మనకు నేషనల్ ట్రీ, మర్రి చెట్టు, బనియన్ ట్రీ అన్నది మన భారతీయ ట్రీ అది. మోదీ గారు ఇప్పుడు కట్టిన పార్లమెంట్లో కూడా చెట్టు పెట్టారు, మర్రి చెట్టు, అంత ప్రాముఖ్యత ఉంది. అలాంటి మర్రి చెట్టు పెట్టి మేము ఇలాంటి కాన్సెప్ట్తో డాక్యుమెంటరీ ఫిల్మ్ తీసాం. అది ఇప్పుడు ఈ మధ్యలో బీసీ మీద చాలా యూనిటీ కోసం వస్తూ ఉంది. అందులో బీసీ కల్చర్ కోసం చాలా ఎక్కువ చెప్పాము ఆ సినిమాలో.
ఓకే.
మర్రి చెట్టు సినిమాలో ఆల్ కులవృత్తుల వాళ్ళు ఒక మర్రి చెట్టు కింద, మన పల్లెటూరులో ఒక విలేజ్ ఉంటుంది, విలేజ్లో ఒక మర్రి చెట్టు ఉంటుంది, ఒక తల్లి లాంటిది అది.
ఓకే.
దాని కింద పిల్లలు ఆడుకుంటారు, పెద్దలు ఉంటారు, రైతులు పనిచేసుకుంటారు, కులవృత్తులు చేసుకుంటారు, అక్కడే పంచాయతీ రచ్చబండ జరుగుతుంది. ఇంత అద్భుతమైన మర్రి చెట్టు ఒకనో టైంలో లేకపోతే ఏంటి అన్నది దాని కాన్సెప్ట్. సో కొన్ని కారణాల మూలంగా మర్రి చెట్టు తీసేస్తారు, అప్పుడు వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళిపోవాలి? సో ఆ మర్రి చెట్టు లాంటి ఒక తల్లిని మనం కాపాడుకుంటే దాని కింద మనం అన్ని పనులు చేసుకోవచ్చు, అందరు హ్యాపీ, సైక్యంగా, యూనిటీగా, ఉమ్మడిగా జీవనోపాధి జరుగుతుంది అన్నది కాన్సెప్ట్ అది. అలాంటి కాన్సెప్ట్ ఒకటి చేసాం మర్రి చెట్టు. దానికి 9 ఇంటర్నేషనల్ అవార్డ్స్ వచ్చాయి. 9 ఇంటర్నేషనల్ అవార్డ్స్ ఇండియాలోనే అసలు మనకు భూటాన్ అవార్డు, నేపాల్ అవార్డు, మనకి ఇండియాలో ఇంకా ఇంటర్నేషనల్ అవార్డ్స్ వచ్చాయి.
అదే సార్.
సో అలాంటి కాన్సెప్ట్ ఇప్పుడు ఈ గద్దర్ అవార్డ్స్ మిస్ అయిపోతుంది ఏమన్నది ఒక దిగులు ప్రొడ్యూసర్ కానీ, ఆర్టిస్టులు కానీ, డైరెక్టర్ కానీ. ఇట్లాగా నేను అందుకే సీఎం గారికి అప్పీల్ చెప్పాను, తప్పకుండా వాళ్ళు మాట్లాడి దాన్ని సరిదిద్దుతారని నేను అనుకుంటా ఉన్నాను. సో అంత అవార్డ్స్ అంటే అంత ఇన్స్పిరేషన్గా ఉంటుంది. సో తప్పకుండా అవార్డ్స్ కంటిన్యూ ఇక్కడే ఇవ్వాలి, అట్ the same time ఏపీలో కూడా ఇవ్వాలి. ఈయన అనౌన్స్ చేసిన తర్వాత మన ఏపీ telugu ప్రొడ్యూసర్ కౌన్సిల్ వాళ్ళు కూడా అక్కడ గవర్నమెంట్ని అప్పీల్ చేశారు. అక్కడ కూడా నంది అవార్డ్స్ ఇవ్వాలని చెప్పి అప్పీల్ పెట్టారు. అక్కడ పవన్ కళ్యాణ్ గారు మన ఇండస్ట్రీ హీరో గారు ఉన్నారు కాబట్టి ఆయన కూడా చాలా ఆనెస్ట్గా ఇండస్ట్రీని అక్కడ కూడా డెవలప్ చేద్దామని అందరు నమ్ముతున్నారు. తప్పకుండా అక్కడ నంది అవార్డ్స్, ఇక్కడ గద్దర్ అవార్డ్స్, అద్భుతంగా ఈ పోటీతత్వం ముందుకెళ్ళాలి. ఇక్కడ తెలంగాణలో ఈ ఫిలిం ఇండస్ట్రీ, అక్కడ ఏపీలో అక్కడ ఫిలిం ఇండస్ట్రీ, అందరూ పోటీ పడి ఈ సినిమా ఇండస్ట్రీ. ఇంకా ఇప్పటికే మనకు ఇండియాలోనే telugu ఫిలిం ఇండస్ట్రీ చాలా పెద్ద పేరు పాన్ వైడ్లో.
అదే.
సో అట్లాగే ఇంకెంతో ముందుకు వెళ్ళాలి అభివృద్ధిలో అని నేను కోరుకుంటున్నాను. ఈ డాక్యుమెంటరీలు, షార్ట్ ఫిల్మ్స్ ఒక బడ్జెట్, లిమిటెడ్ బడ్జెట్లో చేస్తారు వీళ్ళు. సపోజ్ 50,000 నుంచి 1 lakh అనుకుందాం, వాటికి సెన్సార్ చేయడానికి మరొక 50,000 అవుతుంది. సో ప్రొడ్యూసర్లు ఇక్కడే కష్టపడి చేస్తున్నప్పుడు మళ్ళీ సెన్సార్ దాన్ని చేయించి సపరేట్గా సెన్సార్ చేయాలంటే అది బడ్జెట్తో కూడుకున్న పని. కాబట్టి నేను మరొక యాపిల్ సార్, దిల్ రాజు గారికి, ఆ కమిటీ వాళ్ళకి హ్యాపీ చేస్తున్నాను సార్. ఏంటంటే అండి, ఈ షార్ట్ ఫిల్మ్స్కి డాక్యుమెంటరీకి ఈ సెన్సార్షిప్ అన్నది కొంచెం మాకు వెసులుబాటు కల్పించాలన్నది నా ప్రధానమైన రిక్వెస్ట్ సార్. మరో రిక్వెస్ట్ ఇది, తప్పకుండా మీరు ఆలోచించండి సార్. డాక్యుమెంటరీ ప్రొడ్యూసర్స్ కష్టపడి డాక్యుమెంటరీ చేస్తారు మంచి కంటెంట్తో, దానికి మళ్ళీ సెన్సార్షిప్కి మరీ బడ్జెట్ పెట్టాలంటే వాళ్ళ వల్ల అవ్వటం లేదు సార్. అది దయచేసి అది సెన్సార్షిప్ అనేది కొంచెం మాకు వెసులుబాటు కల్పించాలని అందరూ నన్ను కోరారు. నేను కూడా అందరి తరపు నుంచి నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను సార్, దిల్ రాజు గారు, అలాగే గవర్నమెంట్ కూడా.